నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు. యోబు పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము. జనులు నిన్ను నిందించి హింసించి నీ మీద చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు సంతోషించి గంతులు వేయుము. పరలోకమందు నీ ఫలము అధికమగును. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా నుండును. దేవుని యందు భయభక్తులు గలవాడు ధైర్యము కలిగి గొప్ప కార్యాలు చేయును. సమస్త భూజనులను దేవుడు చూస్తున్నాడు. అధైర్యపడకు. మనుషులు అపార్థం చేసుకొని నిందించువారు. నీవు నిజముగా నిందారహితముగా దేవుని దృష్టిలో నీతిమంతుడవుగా ఉండినచో నిన్ను ఎవరు కదల్చలేరు. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందువు. బాధపడకు, దేవుని స్తుతించు, విజయము సాధించు. నీతిమంతుడైన యోబు దేవుని నామములో విజయం పొందాడు. సాతానుడు ఓడిపోయాడు. దేవుడు నీకు సంతోషమును ధైర్యమును అనుగ్రహించి నిన్ను స్థిరపరచునుగాక. ఆమేన్.